ఈ వీడియోలో subject, Verb, ఆబ్జెక్టులకు సంబంధించినటువంటి విషయాలను మీతో డిస్కస్ చేస్తున్నాను. Basic sentences follow the pattern subject, verb, object. Sentences అనేవి చాలా ప్యాటర్న్స్లలో ఉంటాయి, చాలా రకాలుగా ఉంటాయి. దీంట్లో ఒక బేసిక్ ప్యాటర్న్ ఏంటంటే subject, verb, object. Subject అంటే కర్త, Verb అంటే క్రియ, ఆబ్జెక్ట్ అంటే కర్మ. ఇక్కడ subject అంటే ఏంటంటే ఈ క్రియ ఎవరైతే చేశారో, ఏదైతే చేస్తుందో అది కర్త అవుతుంది. అలాగే ఈ Verb యొక్క యాక్షన్ను ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో అది ఆబ్జెక్ట్ అవుతుంది. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. I completed the work. నేను ఈ పనిని పూర్తి చేశాను. కంప్లీటెడ్ అనేటటువంటిది ఇక్కడ Verb. కంప్లీట్ అంటే పూర్తి చేయటం. ఎవరు పూర్తి చేశారు అంటే ఐ, ఇది subject. I completed, నేను పూర్తి చేశాను. నేను ఏమి పూర్తి చేశాను అనే ప్రశ్న వేసుకున్నప్పుడు వచ్చేటటువంటి జవాబు పని. సో వర్క్ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్ అవుతుంది. అలాగే మీరు రెండవ ఉదాహరణ చూసినట్లయితే we watched a movie, మేము ఒక సినిమా చూసాము. ఇక్కడ కూడా వాచ్డ్ అనేటటువంటిది Verb. వాచ్ అంటే చూడటం. ఎవరు చూశారు అంటే మేము లేదా వి, ఇది subject అవుతుంది. వి వాచ్డ్, మేము చూసాము. ఏమి చూసాము అంటే మూవీ చూసాము లేదా సినిమా చూసాము. మూవీ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్ అవుతుంది. అలాగే మూడవ ఎగ్జాంపుల్ చూసినట్లయితే you purchased a book. ఇక్కడ కూడా పర్చేజ్ అనేటటువంటిది Verb, అంటే కొనటం అనేటటువంటిది Verb. ఎవరు కొన్నారు అంటే యూ, నీవు కొన్నావు అంటే యూ అనేది subject అవుతుంది. You purchased, నీవు కొన్నావు. ఏమి కొన్నావు అన్నప్పుడు ఒక పుస్తకము. ఇక్కడ పుస్తకము అనేటటువంటిది ఏమవుతుందంటే ఆబ్జెక్ట్ అవుతుంది. He sings a song, దీంట్లో కూడా హీ అనేది subject, సింగ్స్ అనేది Verb, సాంగ్ అనేది మనకు object. She likes sweets, she అనేది subject, లైక్స్ అనేది Verb, అలాగే స్వీట్స్ అనేది మనకు object. So it followed the bus, they studied the problem. ఇవన్నీ కూడా మీరు గమనించినట్లయితే ఎస్విఓ ప్యాటర్న్ను ఫాలో అవుతాయి. ప్రతి వాక్యంలో కూడా మనకు సామాన్యంగా రెండు భాగాలు ఉంటాయి. ఒకటి subject, రెండవది ప్రెడికేట్. సో ఒకటి కర్త, ఇంకొక భాగాన్ని ఏమంటాం అంటే ప్రెడికేట్, అంటే మిగిలిన భాగాన్ని ఏదైతే ఉంటామో ప్రెడికేట్ అంటాము. ఎగ్జాంపుల్స్ చూసినట్లయితే Sridevi is a famous actress.
సో ఇక్కడ శ్రీదేవి ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి నటి. సో ఇక్కడ శ్రీదేవి అనేది అనే పదం subject. మిగతా వాక్యం ఏదైతే ఉందో is a famous actress, దీన్ని ప్రెడికేట్ అంటాము. అలాగే Ramana wants to become a doctor, Ramana doctor కావాలని అనుకుంటున్నాడు. ఇక్కడ కూడా రమణ అనేది subject. Subject పక్కన ఏదైతే రిమైనింగ్ పార్ట్ ఉంటుందో వాక్యంలో దాన్ని ప్రెడికేట్ అంటాము. అంటే wants to become a doctor అనేది ప్రెడికేట్ అవుతుంది. I and Vinod watched a movie అంటే ఇక్కడ కూడా I and Vinod, నేను మరియు వినోద్ ఒక సినిమా చూసాము. ఇక్కడ I and Vinod అనేది రెండు కూడా subject కిందకి వస్తాయి. సో ఇక్కడ వాచ్డ్ ఏ మూవీ ఏదైతే ఉందో సో ఇది ప్రెడికేట్ కింద వస్తుంది. కాబట్టి ప్రతి వాక్యంలో రెండు భాగాలు ఉంటాయి, ఒకటి subject, ప్రెడికేటు. Subject కాకుండా మిగిలిన భాగం ఏదైతే ఉందో దాన్ని ప్రెడికేట్ అంటారు. So now we see what are the different types of subjects. సబ్జెక్ట్స్లలో మూడు రకాలు ఉంటాయి. ఒకటి సింపుల్ subject, రెండవది కంప్లీట్ subject, మూడవది compound subject. So simple subject అంటే ఏంటంటే subject మాత్రమే, subject అనేది ఒక సింగిల్ వర్డ్గా ఇండికేట్ చేయబడుతుంది. అంటే ఈ subject యొక్క డిస్క్రిప్షన్ కానీ మోర్ దాన్ వన్ subject కానీ ఇక్కడ ఉండవు. ఇక్కడ మీరు ఎగ్జాంపుల్స్ చూసినట్లయితే Ramu prepared well for exam. దీంట్లో రాము ప్రిపేర్డ్ వెల్ ఫర్ ఎగ్జామ్లో రాము అనేది subject. కాబట్టి ఇక్కడ రాము అనేది ఒక సింగిల్ వర్డ్గానే ఇండికేట్ చేయబడింది. ఇలాంటి దాన్ని సింపుల్ subject అంటారు. I had lunch at two P M. ఇక్కడ కూడా ఐ అనేది subject. Ramana carried a jute bag. ఇక్కడ కూడా రమణ అనేది subject. ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇవి సింపుల్ సబ్జెక్ట్స్. అంటే subject అనేది మీకు కేవలం ఒక వర్డ్ మా మాత్రమే వాడబడింది. అంటే మీకు ఐదర్ నౌన్ కానీ ప్రొనౌన్ కానీ ఏదైతే ఉంటుందో అది మామూలుగా సింగిల్ వర్డ్గా వాడబడింది. సో దీన్ని సింపుల్ subject అని అంటారు. సో ఇక్కడ కంప్లీట్ subject అనేది రెండవది. కంప్లీట్ subject అన్నట్లయితే ఎగ్జాంపుల్స్ చూసినట్లయితే ఈ ప్రతి subject ఏదైతే ఉంటుందో ఆ subject గురించి కొన్ని మాడిఫైయర్స్ కానీ దాని డిస్క్రిప్షన్ కానీ ఇండికేట్ చేయబడి ఉంటుంది. అంటే subject అనేది కేవలం ఒక సింగిల్ వర్డ్గా ఇవ్వకుండా మీకు మోర్ దాన్ వన్ వర్డ్ ఉంటుంది. కానీ ఆ మోర్ దాన్ వన్ వర్డ్ ఏదైతే ఉంటుందో అది బేసిక్ సింపుల్ subject ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇక్కడ ఉదాహరణలు చూడండి. His interesting topics is politics. అతని ఆసక్తికరమైనటువంటి అంశము పాలిటిక్స్ అంటే రాజకీయాలు. సో ఇది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే his interesting topic ఇదంతా కూడా మీకు కంప్లీట్ SUBJECT. యాక్చువల్గా దీంట్లో సింపుల్ SUBJECT ఏంటంటే టాపిక్, కానీ టాపిక్ గురించినటువంటి మాడిఫైయరు, టాపిక్ గురించినటువంటి డిస్క్రిప్షన్ ఏదైతే ఉందో ఇది his interesting topic. So ఇలాంటి దాన్ని మనం కంప్లీట్ SUBJECT అని అంటాము. Number two, Raju a singer gave splendid performance. ఇక్కడ రాజు గురించి ఏ సింగర్ ఒక గాయకుడు, రాజు ఒక గాయకుడు ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శనను ఇచ్చాడు. దీంట్లో కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రాజు అనేది మాత్రమే ఇచ్చినట్లయితే అది సింపుల్ SUBJECT అయ్యేది. కానీ రాజు గురించినటువంటి ఒక మాడిఫైయర్ ఏ సింగర్ ఏదైతే వాడారో ఇక్కడ ఇది రాయటం వల్ల ఇది కంప్లీట్ SUBJECT అయింది. Each member of my family is a doctor. నా యొక్క కుటుంబంలో ప్రతి సభ్యుడు కూడా ఒక డాక్టర్. దీంట్లో కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక మెంబర్ ఏదైతే ఉందో ఇక్కడ మనకు ఇది రాసినట్లయితే మనకు బేసిక్ సింపుల్ SUBJECT అయిపోయేది. Each member of my family అనేది మీ కంప్లీట్ ఒక డిస్క్రిప్షన్ ఆర్ మాడిఫైయర్ కూడా యాడ్ అయిపోయింది కాబట్టి ఇది complete subject. My friend Ravi is a cricket player. ఇక్కడ కూడా my friend Ravi అనేది కంప్లీట్ SUBJECT. అంటే మామూలుగా Ravi is a cricket player అని అన్నారు అనుకోండి, అన్నట్లయితే ఇది మీకు రవి అనేది మీకు సింపుల్ SUBJECT అయి ఉండేది. కానీ రవి ఎవరు అనేది కూడా మనకి ఇక్కడ ఇండికేట్ చేస్తున్నారు. My friend, నా యొక్క స్నేహితుడు రవి ఒక క్రికెట్ ఆటగాడు. అందువల్ల my friend Ravi ఏదైతే ఉందో ఇది complete subject. My favourite car is red in colour అంటే నాకు నచ్చినటువంటి కారు యొక్క కలరు ఎరుపు. ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే my favourite car ఏదైతే ఉందో అది complete subject. Saurav's coaching changed his way of playing. Saurav's coaching changed his way of playing అంటే ఇక్కడ తన ఆట తీరును మార్చింది ఏంటంటే కోచింగ్ అనేది మార్చింది. అయితే ఎవరి కోచింగ్, సౌరవ్స్ కోచింగ్ అనేది ఇక్కడ దీన్ని డిస్క్రైబ్ చేయడానికి ఒక మాడిఫైయర్ లాగా వాడబడింది. అందువల్ల ఇది సౌరవ్స్ కోచింగ్ ఏదైతే ఉందో అది మనకు కంప్లీట్ సబ్జెక్ట్గా మారింది. కాంపౌండ్ SUBJECT మూడవది. కాంపౌండ్ SUBJECT అంటే ఇది మోర్ దాన్ వన్ SUBJECT ఇక్కడ ఉంటుంది. అయితే మోర్ దాన్ ఈ వన్ SUBJECT అనేది కంజెక్షన్స్ అండ్ కానీ ఆర్తోని కానీ ఇది కలపబడి ఉంటుంది. అంటే ఇది జనరల్గా ఒకే వెర్బును ఒక more than one subject share చేసుకునేటప్పుడు ఇలాంటి వాక్యాలు రాయబడతాయి. Radha and Sri enjoyed the game. Radha మరియు శ్రీ ఆటను ఎంజాయ్ చేశారు. ఇది మనకు వాక్యము. దీంట్లో రాధా అనేది ఒక subject, శ్రీ అనేది కూడా ఒక subject. ఈ రెండింటిని అండ్ అనేటటువంటి కంజక్షన్తో కలపబడింది. అందువల్ల రాధా అండ్ శ్రీ అనేది కాంపౌండ్ subject ఇక్కడ. అంటే మామూలుగా ఇదే వాక్యాన్ని విడివిడిగా రాయాలన్నప్పుడు రాధా ఎంజాయిడ్ the game అనాలి, శ్రీ ఎంజాయిడ్ the game అనాలి. ఇది ఈ రెపిటేషన్ అవాయిడ్ చేయడానికి Radha and Sri enjoyed the game అని రాయబడింది. ఇది రాధా అండ్ శ్రీ అనేది కాంపౌండ్ subject. అలాగే Ramu, Raju and I went to the exhibition. Ramu, Raju మరియు నేను ఎగ్జిబిషన్కు వెళ్ళాము. ఇక్కడ కూడా మనకు మూడు సబ్జెక్ట్స్ అండ్ అనేటటువంటి కంజక్షన్తోని ఇక్కడ కలపబడ్డాయి. రాము, రాజు మరియు నేను. ఇది మొత్తం కూడా కాంపౌండ్ subject కిందకి వస్తుంది. Nandu or Madhu can help you in this situation. ఈ సిట్యుయేషన్లో నందు లేక మధు నీకు హెల్ప్ చేస్తారు. అంటే ఇక్కడ కూడా మీకు నందు కానీ మధు కానీ ఇక్కడ మీకు కాంపౌండ్ subject అయింది. Either Soumya or I attend the marriage. So నేను నేను కానీ సౌమ్య కానీ ఈ పెళ్ళికి హాజరవుతాము. ఇక్కడ ఐదర్ are కానీ నైదర్ నార్ ఉండేటటువంటివి కూడా ఈ కాంపౌండ్ సబ్జెక్ట్లో వాడబడతాయి. ఆబ్జెక్ట్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి డైరెక్ట్ ఆబ్జెక్టు, ఒకటి ఇండైరెక్ట్ ఆబ్జెక్టు. సో ఇక్కడ డైరెక్ట్ ఆబ్జెక్ట్లో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. ఒకటి, Manish built a house. Manish ఒక ఇల్లు కట్టాడు. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ మనీష్ అనేది subject, బిల్ట్ అనేది verb, హౌస్ అనేది ఆబ్జెక్టు. ఇక్కడ హౌస్ అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్. అంటే మనీష్ కట్టాడు, ఏమి కట్టాడు అనేటటువంటిది క్వశ్చన్ వేసుకున్నప్పుడు మనకు వచ్చేటటువంటి జవాబు ఏదైతే ఉందో అది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. అలాగే she made a cake, ఆమె ఒక కేకును తయారు చేసింది. ఇక్కడ కూడా she made, ఆమె తయారు చేసింది. ఏమి తయారు చేసింది అంటే అది కేక్. అంటే మనకు డైరెక్ట్గా ఎవరైతే యాక్షన్ రిసీవ్ చేస్తున్నారో అలాంటిది direct object. He won the game, అతడు ఆటను గెలిచాడు. ఇక్కడ కూడా మీకు అతడు గెలిచాడు. ఏమి గెలిచాడు? డైరెక్ట్గా మనకు ఆ యాక్షన్ను రిసీవ్ చేసుకునేటటువంటి పదం ఏదైతే ఉందో గేమ్, అది object. Shravani holds a book. Shravani ఒక పుస్తకాన్ని పట్టుకుంది. ఇక్కడ కూడా శ్రావణి హోల్డ్స్ ఏ బుక్లో కూడా బుక్ అనేది మనకు డైరెక్ట్ ఆబ్జెక్ట్. అట్లాగే ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ చూసినట్లయితే he gave her a gift. So ఇక్కడ మనకు ఈ సెంటెన్స్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే హీ అనేది subject, గేవ్ అనేది మనకు Verb, హర్ గిఫ్ట్, ఇక్కడ రెండు ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. సో ఇలాంటప్పుడు ఒకటి డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది, ఒకటి ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. He gave her a gift, అతడు ఆమెకు ఒక బహుమతిని ఇచ్చాడు. He gave, అతడు ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు అంటే బహుమతిని ఇచ్చాడు. సో అంటే ఇక్కడ బహుమతి గిఫ్ట్ ఏదైతే ఉందో అది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. అయితే ఈ గిఫ్ట్ ఎవరికి ఇచ్చాడు అనేది నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే హర్ అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. She demanded him a job. So దీంట్లో కూడా she demanded, ఆమె డిమాండ్ చేసింది. సో ఏమి డిమాండ్ చేసింది? జాబ్ అనేది డిమాండ్ చేసింది. కాబట్టి ఇది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. సో అతనిని ఓకే డిమాండ్ చేసింది. సో ఇది మనకు ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. They gave children chocolates. వాళ్ళు పిల్లలకు చాక్లెట్లు ఇచ్చారు. ఇక్కడ కూడా they gave అంటే వాళ్ళు ఇచ్చారు. ఏమి ఇచ్చారు? చాక్లెట్స్ ఇచ్చారు. ఇది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. తర్వాత ఎవరికి ఇచ్చారు అనేది చూసినట్లయితే చిల్డ్రన్, పిల్లలకు. ఈ చిల్డ్రన్ అనేది మనకి ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. I showed him a way. దీంట్లో కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వే అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది, హిమ్ అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. We brought them dresses. So ఇక్కడ కూడా మనకు డ్రెస్సెస్ అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది, దెమ్ అనేది మనకు ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. సో ఈ రకంగా చూసినట్లయితే మనకు ఎప్పుడూ కూడా ఈ ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్ కంటే ముందు వస్తూ ఉంటుంది.